తాగి తందనాలాడి మీద పడేవాడు, లేదంటే వాళ్ళని లైంగికంగా వేధించేవాళ్ళు, ఆ మూడ్లో తప్పుడు పనులు చేసేవాళ్ళు ఒకరికొకళ్ళు కొట్టుకు చస్తుంటారు అక్కడ.
హ్మ్. అవును. అవును.
నేను ఇంతకుముందు కవర్ చేశా కూడా అట్లాంటి ఏది గొడవలు గొడవలు ఊళ్ళు ఊళ్ళు గొడవలు పడటం రికార్డింగ్ డ్యాన్సుల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రికార్డింగ్ డ్యాన్స్ నిషేధం. కానీ రికార్డింగ్ డ్యాన్స్ అనేది ఒక కళ, దాన్ని నిషేధించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
హ్మ్. హ్మ్.
దాని వలన జరుగుతున్న పరిణామాలు బట్టి.
హ్మ్. అది. అవును. హ్మ్.
అట్లాగే దీన్ని ఎందుకు నిషేధిస్తారు అంటే జూదం.
హ్మ్.
ఈవెన్ ఆన్లైన్ ప్యాకెట్ నిషేధించినప్పుడు గ్రౌండ్ ప్యాకెట్ ఎట్ట ఒప్పుకుంటారండి చట్ట ప్రకారం? నాకు అర్థం కాల.
హ్మ్.
పేకాట ఆన్లైన్లోనే నిషేధించినప్పుడు గ్రౌండ్ పేకాట ఎట్ట ఒప్పుకుంటారు?
హ్మ్.
బేసిక్గా జరగట్లేదా?
అవును.
నేను విన్నటువంటిది ఏంటంటే ఈ ఇష్యూ వచ్చాక నేను ఒకసారి అక్కడ గోదావరి జిల్లాలో మన పాత మిత్రులతో మాట్లాడితే నాకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే, పేకాట ఇదివరకు విచ్చలవిడిగా జరిగింది, భీమవరము, ఉండి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళల్లో వీళ్ళ కూటమి నాయకుల మధ్యన డిస్ప్యూట్స్ వచ్చినాయి ఏవో వచ్చి భీమవరంలో అంటే ఇక్కడ రెండు సామాజిక వర్గాలు నడిపిస్తున్నాయి.
ఓకే. హ్మ్.
ఒక భీమవరంలో ఒక సామాజిక వర్గం వాళ్ళు నడిపిస్తున్నారు, ఇటు ఉండి ఈ ప్రాంతాలలో ఇతర ప్రాంతాల్లో ఇంకొక సామాజిక వర్గం వాళ్ళు నడిపిస్తున్నారు.
హ్మ్.
ఇందులో డిస్ప్యూట్స్ వచ్చి భీమవరంది క్లోజ్ చేయించారు త్రూ పోలీస్ ద్వారానే.
హ్మ్.
అంటే పోలీస్ ద్వారా ఇంటిమేట్ చేయడమో లేకపోతే ప్రభుత్వం దృష్టి ఏదో సంథింగ్ జరిగి భీమవరం ఆగిపోయిందట. అక్కడ దాదాపుగా భీమవరం ఆ చుట్టుపక్కల ఏరియాలో అంటే ఇప్పుడు అక్కడ ఏరియాలో 5 లక్షల దాకా.
హ్మ్.